అందరికీ నమస్కారం. భగవద్గీతను గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ప్రతి జీవిలోనూ సత్వము, రజస్సు, తమస్సు అను మూడు గుణాలు ఉంటాయి. ఈ మూడు గుణాలు ప్రకృతి వల్ల పుడుతూ ఉంటాయి. వీటి ద్వారానే ప్రకృతి జీవులందరినీ వాళ్ళ వాళ్ళ దేహాలలో బంధించి వేస్తూ ఉంటుంది. ఈ మూడు గుణాల స్వరూప స్వభావాలు భిన్న భిన్నంగా ఉంటాయి. సత్వగుణం ప్రకోపించినప్పుడు దేహమంతా కాంతిమయంగా భాసిస్తుంది. మానవుడు వివేకంతో ప్రవర్తిస్తూ ఉంటాడు. అప్పుడు అతనికి జ్ఞానాన్ని సంపాదించాలని, సుఖాన్ని పొందాలని సంగం ఏర్పడుతుంది. ఇలాంటి సాత్విక స్థితిలో చనిపోయిన వాళ్ళు గొప్ప జ్ఞానులు పొందే నిర్మలమైన లోకాలను పొందుతారు. సత్వగుణంతో ప్రవర్తించేవాడు ఎప్పుడూ నిండుగా నిబ్బరంగా ఉంటాడు. సత్కార్యాలను ఆచరిస్తాడు. ధార్మిక జీవితాన్ని గడపగలుగుతాడు. మానవుడిలో సత్వగుణ ప్రభావం ఉన్నంతవరకే అతనికి చక్కని జ్ఞానం కలుగుతుంది. రజోగుణం ప్రకోపించినప్పుడు జీవికి లోభం పుట్టుకొస్తుంది. అన్నీ తనకే కావాలి అంటాడు. అందుకోసమే అన్ని పనులు చేయాలి అనే ప్రవృత్తి ఏర్పడుతుంది. ఫలప్రాప్తి కలగకపోతే అశాంతి అలుముకుంటూ ఉంటుంది. రజోగుణం వల్ల మానవునిలో అనేక అభిలాషలు పుడుతూ ఉంటాయి. ఆ అభిలాషల వల్ల ఎన్నో ఆశలు అల్లుకుంటాడు, ఆసక్తిని పెంచుకుంటాడు. అవన్నీ తనవేనని తన్నుకుంటాడు. ఆ తృష్ణ వల్ల అతృప్తి మిగులుతుంది. ఈ గుణం మనకు కర్మల పైన నిరంతర ఆసక్తిని కలిగిస్తుంది. అందుబాటులో లేని దాన్ని అభిలషించడమే తృష్ణ, అందుబాటులో ఉన్నదాన్ని అభిమానించడమే సంగం. ఈ రజోగుణం ప్రకోపించిన దశలో చనిపోయినవాడు కర్మాసక్తికి కట్టుబడిపోయే మానవ జాతిలోనే మళ్ళీ పుడతాడు. వీడిని రాజసుడు అంటారు. ఈ రాజస ప్రవృత్తి కలవాడు దురాశోపహతుడై దుఃఖభాజనుడవుతాడు. భూలోకంలోనే తిరిగి తిరిగి పుడుతూ ఉంటాడు. తమోగుణం ప్రకోపించినప్పుడు మనిషి కళాకాంతి లేకుండా చెడిపోతాడు. వీడినే తామసుడు అంటారు. ఏ పని చేయాలన్నా వీడికి ఇష్టం ఉండదు. శుద్ధ సోమరిపోతుగా తయారవుతాడు. ఏ విషయాన్ని తెలుసుకోవాలని ఉండదు. అజ్ఞానంతో అసందర్భంగా మాట్లాడటం, ముఖం మోడ్చుకోవడం, రుసరుసలాడటం, అన్నింటికీ అనుమానపడడం ఇలాంటి వాడికి సహజ లక్షణాలుంటాయి. తమోగుణం తల మీద కూర్చున్నప్పుడు మరణించిన వాడు మంచి చెడు తెలియని పశుపక్షాదుల్లో పుడతాడు. తమోగుణం అజ్ఞానాన్ని, భ్రాంతిని, నిద్రను, జ్ఞానాన్ని ఆవరిస్తూ అజాగ్రత్తను, పొరపాట్లను కలిగించి ఆత్మను శరీరంలో బంధిస్తుంది. తామసగుణం కలవాడు అధోలోకాలైన నరక పాతాళ లోకాలకు పడిపోతాడు. సత్వగుణం దృఢంగా ఉన్నవాడు రజోగుణాన్ని, తమోగుణాన్ని అణచివేసి అదే ప్రవర్తిస్తుంది. అలాగే రజోగుణం సత్వ తమోగుణాలను, తమోగుణం సత్వ రజోగుణాలను అణగద్రొక్కి ప్రవర్తిస్తూ ఉంటాయి. ప్రకృతి నుంచి పుట్టిన సత్వ రజస్తమో గుణాలే మనం చేసే ప్రతి పనికి కర్త. అంటే త్రిగుణాత్మకమైన మనస్సు కర్త, అంతేగాని ఆత్మకు కర్తృత్వం లేదు, సాక్షిమాత్రుడు మాత్రమే. ఇలా వివేకంతో త్రిగుణాల కంటే వేరే కర్త లేరని తెలుసుకొని ఆత్మగుణాతీతుడని తెలుసుకోగలిగితే భగవంతునితో సారూప్యాన్ని పొందవచ్చు. దేహం వల్ల పుట్టిన సత్వ రజస్తమస్సు అనే ఈ మూడు గుణాలకు అతీతుడైన వాడు జననం, మరణం, జరా, దుఃఖం అనే బాధల నుంచి విముక్తుడై అమృత స్వరూపుడు అవుతాడు. సత్వం వల్ల కలిగిన సుఖాన్ని, రజస్సు వల్ల కలిగిన ప్రవృత్తిని, తమోగుణం వల్ల కలిగిన అజ్ఞానాన్ని గుణాతీతుడు ద్వేషించడు. ఆ గుణకార్యాలు అందకపోతే వాటిని కోరడు. అన్నింటికీ తటస్థుడై ఉండి గుణాలు ప్రవర్తిస్తున్నాయని మాత్రమే భావిస్తూ ఏ ఒడిదుడుకుల్లోనూ చలించకుండా ఉంటాడు. సుఖ దుఃఖాలలోనూ, మట్టి, గడ్డ, రాయి, బంగారం మొదలైన వాటిల్లోనూ, ఇష్టానిష్ట విషయాల్లోనూ, మానవమానాల్లోనూ, మిత్రుల విషయంలోనూ శత్రువుల విషయంలోనూ సమభావన కలిగి ఉంటాడు. అన్ని కార్యాలలోనూ కర్తృత్వ భావాన్ని వదులుకొని ధీరుడై బ్రహ్మనిష్ఠుడై ఉంటాడు. అలాంటి గుణాతీతుడు అనన్యభక్తి యోగంతో భగవంతుణ్ణి సేవిస్తే సాయుధ్యాన్ని పొందుతాడు. కనుక ముందు రజోగుణాన్ని, తమోగుణాన్ని సత్వగుణ ప్రభావంతో అణచివేసి చివరకు దాన్ని కూడా పోగొట్టుకొని గుణాతీత స్థితిని పొంది పరబ్రహ్మ సాయుధ్యాన్ని పొందడానికి ప్రతివాడూ ప్రయత్నం చేయాలి.